సచివాలయాల్లో పనిచేసే ఏఎన్ఎంల బదిలీల విషయమై సోమవారం నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డేలో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు.
సుకన్య, నేను మన నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మెక్లైన్స్ రోడ్ జీరో వన్కి వార్డ్ హెల్త్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మాకు థర్డ్ గ్రేడ్ ఏఎన్ఎంస్ అందరికీ ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ అనేది రెండు రోజుల నుంచి గత అంటే పదో ఇరవై ఏడో తేదీ పోయిన నెల మూడు రోజులు మిడ్ నైట్ అనమాట. అంటే నైట్ ఏడు గంటలకు స్టార్ట్ అయితే పక్క రోజు నాలుగు ఐదు దాకా జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా మా అందరికీ ట్రాన్స్ఫర్లు ఇచ్చారు ఫస్ట్ టైం. అప్పుడు ఇచ్చిన రోజు ఏం జరిగింది, మా అందరికీ ట్రాన్స్ఫర్స్ ఇచ్చారు, ఓకే అనుకున్నాం. దాంట్లో ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయంలో గ్రేడ్ త్రీ ఏఎన్ఎంస్కి మా అర్బన్లో వచ్చి యాభై ఐదు పోస్టులు, రూరల్ మొత్తం రెండు వందల ఎనభై ఐదు పోస్టుల మందికి వాళ్ళ యొక్క సచివాలయం ఏదైతే వాళ్ళకి ఇచ్చి ప్రమోషన్ ఛానల్ ఇచ్చి పంపించున్నారో వాళ్ళు అక్కడికి రాకుండా వాళ్ళు ఇక్కడ అక్కడ మాకు ఖాళీ స్థలాలు లేవు, వేకెంట్ లేవు అని చెప్పి వాళ్ళు ఇంతకు ముందు పూర్వం ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు అదే సచివాలయంలో వచ్చి డిప్యుటేషన్ మీద పనిచేస్తున్నారు. మా సచివాలయాలు మీరు మా వాళ్ళకి ఇచ్చేస్తే మేము ఎలా ఎక్కడికి పోవాలనే నాన్స్తో వాళ్ళు ఫస్ట్ కౌన్సిలింగ్ని స్టాప్ చేసేసారు స్టే ఆర్డర్ తెచ్చుకొని. ఇప్పుడు మాకు మళ్ళీ సెకండ్ టైం మొన్న జరిగింది, రీసెంట్లీ పదో తారీఖు అట్లా జరిగింది. అది ఎప్పుడు జరిగింది, ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం నాలుగు ఐదు ఆరు ప్రాంతంలో కల్లా అంటే నైట్ లోపల క్లోజ్ చేశారు ఫాస్ట్గా. మొన్న మూడు రోజులు జరిగిందే, మొన్న ఒక రోజు జరిగేసింది, గబగబ గబగబ తీసేసుకున్నారు. దాంట్లో మేము చెప్పే ప్రతి ఒక్కటి అసలు ఏమీ వాళ్ళు వినలేదు. ఇంకొకటి నెల్లూరు అర్బన్లోనే పది ప్లేసులను హాక్ చేసుకున్నారు, అంటే అసలు చెప్పలేదు. మేము ఒకటి నుంచి పదో ప్లే రెండు వందల ముప్పై దాకా ఉన్న ప్లేస్మెంట్ నెల్లూరు అర్బన్ లేదు అని చెప్పిన వాళ్ళు నాలుగు వందల ముప్పైలో ఉన్న సీరియల్ నెంబర్ అమ్మాయికి కూడా ఇచ్చారు. అలా ఒకటనే కాదు, ఐదు ఆరు ఏడు అలానే జరిగాయి సేమ్ అదే విధంగా. ఇది ఒక రాంగ్ పాయింట్ జరిగింది దాంట్లో. ఇంకొకటి ఏంటంటే ప్రమోషన్ ఛానల్ మీద ఏ అక్క వాళ్ళకి ఇచ్చిన ప్లేసెస్నే మాకు వేకెంట్ ప్లేస్లో పక్కాగా ప్రూఫ్తో పాటు నేను నేను తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఇవి వాళ్ళు తీసుకోలేదు, ఓన్లీ వినతి పత్రం మాత్రం మా దగ్గర తీసుకొని వెళ్ళారు. నాకు అక్కడ పక్కాగా మాకు ఇచ్చిన వేకెంట్ ప్లేస్లో వాళ్ళ వాళ్ళకు పది మంది పైనే జనాభా మా దగ్గర ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఆ వేకెంట్ ఉన్నప్పుడు ప్రమోషన్ ఛానల్ వచ్చిన అక్క వాళ్ళందరూ ఆడికి వెళ్ళిపోవాలి కదా, మాకెందుకు అప్పుడు వేకెంట్ లిస్ట్ మాకు ఎందుకు పెట్టారు? యాభై వేల రూపాయలు తీసుకొని నలభై ఎనిమిది వేల రూపాయలు అక్క వాళ్ళకి వాళ్ళ అక్క వాళ్ళకి శాలరీ తీసుకుంటున్నారు. వాళ్ళని డిప్యుటేషన్ మీద వాళ్ళు పూర్వం చేసిన దాంట్లోనే వన్ ఇయర్ వరకు ఉండండి అని చెప్పిన ప్రభుత్వం మీరే మమ్మల్ని అంటే ముప్పై వేలు శాలరీతో ఒక్కొక్కరు అంత దూరం వెళ్ళాలంటే ఇప్పుడు నాకు వచ్చింది తిరుమెరలో వచ్చింది పిఎస్సి. ఆ పిఎస్సికి నేను వెళ్ళి చూస్తే నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. ఒక రోజుకు రెండు వందల రూపాయలు, ఒక రోజుకు రెండు వందల రూపాయలు లెక్కన ముప్పై రోజులు నేను అమౌంట్ పెట్టుకొని వెళ్ళినా అది మొత్తము అసలు ఎడారి ప్లేసు, నడిచిపోవాలి. అమ్మాయి నేను ఆల్రెడీ అది వినతి పత్రం అంటే మాకు ఇచ్చిన ఇప్పుడు జూమ్లో మూడు స్టెప్పులు అసలు తీయలేదు. వికలాంగుల్ని తీసుకో వికలాంగుల్ని మాత్రం తీసుకున్నారు, ఒంటరి మహిళలను కానీ విడోస్ కానీ తీసుకోలేదు. ఎందుకు అంటే మాకు అసలు అలాంటి రానే రాలేదమ్మా అన్నారు.
ఏ ఉద్యోగం అయినా సరే విడం వితంతువులకు ఖచ్చితంగా మనం ఇస్తాం ప్రయారిటీ బేస్ కింద. వికలాంగ వికలాంగుల్ని ఇస్తారు, మ్యూచువల్స్ ఇస్తారు. మ్యూచువల్ మెడికల్ అవి మాత్రమే తీసుకున్నారు తప్ప ఒంటరి మహిళ వితంతువులు ఇవ్వలేదు. ఆ నాన్స్తో నేను వెళ్ళి మాట్లాడాను, సార్ నేను ఇట్లా వితంతును, నాకు ఇవ్వండి సార్, కొంచెం ఇద్దరు చిన్న పిల్లలు అని చెప్పి వినతి పత్రం కూడా నేను సబ్మిట్ చేశాను. అయినా దాన్ని అసలు ఏం పట్టించుకోగా డిఎంహెచ్ఓ మేడం గారికి చెప్పాము, అమ్మా నాకు తెలియదమ్మా కొంచెం నితీష్ రెడ్డి సార్ అంటే మాకు ఎవరైతే కౌన్సిలింగ్ జరిపారో ఆ సార్ని అడగమన్నారు. మా నెల్లూరు అర్బన్లోనే పూర్తి వేకెంట్తో పత్తేగన్పేట ఉంటే అది అసలు బషీర్ నగర్ అది అసలు లేనే లేదని చెప్పారు. నేను పక్కా ఎవిడెన్స్తో డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ వినతి పత్రం ఇచ్చాను పక్కాగా. సార్ ఇదిగోండి సార్, తీసుకున్న అమ్మాయి కూడా ఉంది హెల్త్ సెక్రటరీ, అమ్మాయి కూడా ఫైవ్ ఇయర్స్ అయ్యి అమ్మాయికి వేరే ఊరు కావిలి దగ్గర వేశారు. అసలు లేని సచివాలయాలకు ఐదు సంవత్సరాల నుంచి అమ్మాయికి ఎలా ఇస్తున్నారు జాబు చాటు, ఎలా చేస్తుంది అమ్మాయి, టార్గెట్ అంతా ఎలా అచీవ్మెంట్ అవుతుంది, మీరు ఎలా చూపిస్తున్నారు పత్తేఖానపేట అప్పుడు? అలా ఈ లిస్ట్లో చాలా అవకతవకలు ఉన్నాయి. మాకు మెయిన్ మూడే మూడు పాయింట్లు సార్. గ్రామ వార్డు సచివాలయంలో ఏఎన్ఎంస్ అని మీరు అంటే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న వాళ్ళకి ఎలా అయితే జరిగిందో అడ్మిన్స్కి, వెల్ఫేర్లు వాళ్ళందరికీ ఎలా ట్రాన్స్ఫర్ జరిగాయో సేమ్ మాకు కూడా అదే విధంగా జరగాలి. ఇది నెంబర్ వన్. లేదమ్మా మీరు మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ కదా, మెడికల్ వాళ్ళే మీరు మిమ్మల్ని చూసుకోవాలి, గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న సార్ వాళ్ళు శాలరీ ఇచ్చే వాళ్ళు కూడా మీకు కాదని మీరు అనుకుంటే మమ్మల్ని అందరినీ పూర్తిగా గ్రామ వార్డు సచివాలయంలో రిక్రూట్ అయిన ప్రతి ఒక్కరిని మీరే బై హ్యాండ్ ఓవర్ తీసుకోండి మెడికల్ అండ్ హెల్త్కి తీసుకొని ప్రమోషన్ ఛానల్ వచ్చే వాళ్ళ శాలరీ మేము అడగట్ల, పర్మనెంట్ అయిన శాలరీలు ఎంతైతే ఉంటాయో ఆ శాలరీ మొత్తం మాకు మాకు ఇవ్వండి. మా శాలరీ ఇచ్చేప్పుడు పెట్టండి ట్రాన్స్ఫర్, మీరు ఎక్కడికంటే అక్కడ మేము పోతాం. ఒకటి అదన్నా చేయండి, లేదంటే ఇదన్నా చేయండి. లేదు అంటే ఇదంతా అసలు రాంగు, దీని మొత్తం ఈ దృష్టిలో మేము ఇచ్చిన జీవోని మొత్తం మీరు చూసుకొని ఈ లిస్ట్ లిస్ట్ ఆపేయాలి. మీకు ఆల్రెడీ ఫాస్ట్ ఫాస్ట్గా అసలు మాకు జూమ్ అంటేనే రెండు రోజుల ముందు ఏమైనా రావాలి, కౌన్సిలింగ్ అమ్మ రెండు రోజుల ముందని. మాకు ఒక అరగంటలో వచ్చింది ముందు, ఈరోజు కౌన్సిలింగ్ జాయిన్ అయిపోండి అని. కనీసం మేము మా వినతులు చెప్పుకోవడానికి కూడా ఇవ్వలేదు సార్. అంత ఘోరంగా చేశారు వాళ్ళనైతే. మా మేము అడిగేది మూడే సార్, గ్రామవాడి సచివాలయం ఏఎన్ఎంస్ మీరు అంటే ఇదే మొదటిసారి మాకు జరుగుతున్న ట్రాన్స్ఫర్స్ కాబట్టి గ్రామవాడి సచివాలయంలో మిగతా వాళ్ళకి ఎలా అయితే జరిగిందో నాన్స్ ప్రకారంగా మాకు కూడా సేమ్ నాన్స్ మాకు కూడా అయ్యే వర్తించాలి. వాళ్ళకి వార్డ్ టు వార్డ్ ఇచ్చారో అట్లే ఇవ్వండి, విలేజ్ టు విలేజ్ ఇచ్చారో అట్లే ఇవ్వండి. కానీ మాకు ఎవరైతే శాలరీ బేస్ ఇస్తున్నారో వాళ్ళే చేయాలి ఆ పని, మిగతా వాళ్ళు చేయడానికి లేదు. మీరు కూడా కౌంట్ అక్కడే కూర్చోండి, అది కూడా బహిర్గతంగా జరగాలి. జూములు పెట్టి రాత్రుల్లో మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి మేము చిన్న చిన్న బిడ్డల్ని పెట్టుకొని అంతంత దూరాలు మేము ఎలా వెళ్తాం?
టైం కూడా ఇవ్వట్లేదు.
మేము డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి సార్ మా పరిస్థితి ఇదని చెప్పుకుంటే డిఎంహెచ్ఓ మేడం కాడికి వెళ్తే నాకు తెలియదమ్మా, సిఓ అన్న సార్ కాడికి వెళ్ళండి, నితీష్ రెడ్డి సార్ కాడికి వెళ్ళండి అన్నారు. సరే ఆయన కాడికి వెళ్ళి సార్ పర్సనల్గా ఇదిగోండి సార్ ఇది చూడండి అని చెప్పినా సరే మళ్ళీ వాళ్ళు సూపరింటెండెంట్ అడగమన్నారు. ఆయన అమ్మ నాకేం తెలుసమ్మా సార్ ఇచ్చారు. ఏ సార్ ఇచ్చారంటే అటు ఇటు తిరిగి మొత్తం తీసుకొచ్చి సార్ కాడ పెడతారు. ఏ సార్ అంటే భూమా సార్ని అడుగుపోండి అంటారు. సార్ అసలు వాళ్ళు ఎవరు సార్ చెప్పడానికి? చెప్తే హై అఫీషియల్ చెప్పాలి, మిగతా వాళ్ళని అడుగు వీళ్ళని అడుగు మేమెంత అడుక్కోవాలి సార్? మేము కష్టపడి కోవిడ్లో మాకు వచ్చిన శాలరీ పదిహేను వేలతో మేము పనిచేసాం. గ్రామవాడి సచివాలయం మేము ఫస్ట్ వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా అంత పెద్ద కోవిడ్లో కూడా పదిహేను వేలతోనే మేము పనిచేసి ఇంత కష్టపడ్డాం.
అందరూ చాలా బాగా ఇదిగా ఉన్నారంటే దానివల్లే కదా. దయచేసి ఇది దృష్టికి తీసుకోండి. మమ్మల్ని మెడికల్ అండ్ హెల్త్ పూర్తిగా పంపించే పని అయితే మా శాలరీలు బేస్ పెంచి అప్పుడు ట్రాన్స్ఫర్ చేయండి. లేదమ్మా అంటే గ్రామ వార్డు సచివాలయానికి మమ్మల్ని మెర్జ్ చేయండి. మాకు దయచేసి సహాయం చేస్తారని ఈ వీడియో క్లిప్పింగ్ వాళ్ళ న్యాయం ఖచ్చితంగా చేయండి.
న్యాయం చేయమని, న్యాయం ఖచ్చితంగా కావాలి.
Thank you. ఈ లిస్ట్ మాత్రం కంపల్సరీ ఆపాల్సిందే.